హలో గాయ్స్, మా చెల్లిని ఏదైనా మిల్క్ షేక్ చేసి పెట్టమంటే మా చెల్లి అయితే డ్రాగన్తో మిల్క్ షేక్ చేసి పెడతానని చెప్పింది. సో సరే అని చెప్పి చేయమని చెప్పాను. ఆ రెసిపీని అయితే మీకు కూడా అయితే చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే కొన్ని దానిమ్మ గింజలు అండ్ అలాగే కొన్ని డ్రాగన్ ఫ్రూట్ పీసెస్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులో కొంచెం పాలు అండ్ అలాగే డ్రై ఫ్రూట్స్. మా చెల్లి అయితే డ్రై ఫ్రూట్స్కి బాదం, జీడిపప్పు, బ్లాక్ కిస్మిస్, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు ఇవన్నీ అయితే వేసేసింది. అవన్నీ కూడా వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్లోకి, లేకపోతే ఇలాగ మా చెల్లి గాజు గ్లాస్లోకి అయితే తీసుకుంది. ఇలా సర్వ్ చేసుకొని మనం తాగితే సరిపోతుంది. టేస్టీ టేస్టీ డ్రాగన్ మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.